నర్సీపట్నం మున్సిపల్ వైస్ చైర్మన్ కోనేటి రామకృష్ణ అధ్యక్షతన జరిగిన మున్సిపల్ సాధారణ సమావేశం అనంతరం టీడీపీ కౌన్సిలర్ చింతకాయల పద్మావతి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె వైసీపీ సభ్యులకు కొన్ని సవాళ్లు విసిరారు. గత ఒకటిన్నర సంవత్సరాల కాలంలో టీడీపీ మరియు వైసీపీ ప్రభుత్వాలు చేపట్టిన అభివృద్ధి పనులపై బహిరంగ చర్చకు సిద్ధమని ఆమె సవాల్ విసిరారు. వైసీపీ నాయకులు తేదీ సమయం చెబితే తాము చర్చకు సిద్ధంగా ఉన్నామన్నారు. వీఎంఆర్ఆర్డీఏ నిధుల ద్వారా స్పీకర్ అయ్యన్న పాత్రుడు సహకారంతో మున్సిపాలిటీకి ఆరు కోట్లు మంజూరైనట్లు పద్మావతి తెలిపారు. ఈ నిధులతో అభివృద్ధి పనులు చేపడతామని, భవిష్యత్తులో ప్రధాన రహదారి పనులు కూడా చేస్తామని చెప్పారు. మాది హంగామా చేసే ప్రభుత్వం కాదు, పనిచేసే ప్రభుత్వమని ఆమె అన్నారు. గతంలో పనికిరాని పనులకు లక్షల్లో డబ్బు వృధా చేశారని, నిధులు దుర్వినియోగం చేశారని వైసీపీపై ఆరోపణలు చేశారు. నిధులు మంజూరైనందుకు స్పీకర్ అయ్యన్న పాత్రుడికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. మున్సిపాలిటీలో జ్వరాలు ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపడుతున్నామని ఆమె తెలిపారు. ఈ సమావేశంలో కౌన్సిలర్లు చింతకాయల రాజేష్, ధనమిరెడ్డి మధు, రాజుల నాయుడు మరియు ఇతర మహిళా టీడీపీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.
కోట్ల రూపాయలు తేవడం జరిగింది, అది అందరికీ తెలుసు. ప్రతి నెల కూడా కౌన్సిల్ మీటింగ్లో ఎజెండాలో లక్షల రూపాయలు మనకి నిధులుగా ఇస్తున్న అయ్యన్న పాత్రుడు గారికి ఈ సభ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీటింగ్ ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
అర్జెంట్ వర్క్ వల్ల ఈరోజు కౌన్సిల్ సమావేశానికి అటెండ్ కాలేకపోతున్నానని చెప్తూ ఆ, తన తరపున ఆ, శ్రీ కోనేటి రామకృష్ణ వైస్ చైర్పర్సన్ వారిని ఈ యొక్క కౌన్సిల్ సమావేశాన్ని ప్రిసైడ్ చేసి మీటింగ్ నిర్వహించాల్సిందిగా ఆమె లెటర్ పంపడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మన ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీస్ యాక్ట్ సెక్షన్ ఫిఫ్టీ ప్రకారం ఆమెకి ఆమె డెలిగేట్ చేయడానికి వీలుంది కాబట్టి మన వైస్ చైర్మన్ గారిని ఈరోజు ఆ, ఈ కౌన్సిల్ సమావేశాన్ని ప్రిసైడ్ చేసి ఈ మీటింగ్ని నిర్వహించవలసిందిగా కోరుచున్నామండి.
సమావేశం అయింది. ఎజెండాలో ఆరు కోట్ల పైన వర్కులు తీసుకురావడం జరిగింది. మా గౌరవనీయులు స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు తెచ్చిన తర్వాత వాళ్ళకి ఏం చేయాలి, ప్రతి ఎజెండాలో కూడా కోర్టు మీద వస్తాయి, ఏంటి క్వశ్చన్ చేయాలో అర్థం అవ్వక ఈవేళ ఒక వింత క్వశ్చన్ వేశారు. ఏంటంటే రోడ్డు అన్నీ వార్డులో పెట్టేస్తున్నారేంటి, రోడ్లు కలవట్లు డ్రైన్సును, అది మెయిన్ రోడ్డు ఎందుకు వేయలేదు అని అడుగుతున్నారు. అది వింత క్వశ్చన్ కదా. మెయిన్ రోడ్డు పదహారు కోట్లు మా లాస్ట్ సీఎం గారేమో ఎక్స్ సీఎం గారు బటన్ నొక్కారు, పదహారు కోట్లు వచ్చేసింది, మేము రోడ్డు చేయించామని ఆ రోజు చెప్పుకున్నారు. ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఆ పదహారు కోట్లు లేదు, రోడ్డు వేయలేదు అని చెప్పి వాళ్ళ నిదర్శనం అనమాట. ఎందుకంటే పదహారు కోట్లు పెట్టి రోడ్డు వేసినప్పుడు ఇంక రోడ్డు ఎందుకు, మెయిన్ రోడ్డు బాగా చేసామని వాళ్ళే చెప్తున్నారు కదా. పదహారు కోట్లకి పది పైసలు రాలేదు కదా, మున్సిపాలిటీలో అరవై లక్షలు ఖర్చు పెట్టారని ఆ రోజు నేను చెప్పడం జరిగింది. ఆ రోడ్డు కూడా ఒక ఇంచి దళసరి కూడా తారు లేకుండా రోడ్డు వేయడం జరిగింది. దాని మీద మన గౌరవ స్పీకర్ గారు ఎంక్వైరీ వేయడం, ఆ ఎంక్వైరీలో ఆ కాంట్రాక్ట్ ఫైన్ వేయడం, ఇవన్నీ జరిగాయి. అవన్నీ వాళ్ళకి తెలిసినటువంటి విషయం.
అన్నించలేదని నిర్ధారించారు.
మరి ఎన్ని ఇరవై ఇరవై ఒక్క కోట్ల వర్కులు ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంటే ఓ రోడ్డు ఒకటే వాళ్ళకి సమస్య అట, తత్మయ సమస్య కాదని అంటున్నారు. ప్రజలకు కనిపించి మేము హంగామా చేసినటువంటి ప్రభుత్వం కాదు, ప్రజలకు ముందు న్యాయం చేస్తాం, తర్వాత రోడ్డు కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. రోడ్డు కూడా రేపు రాబోయే రోజుల్లో మేమే చేస్తాం. వాళ్ళు ఏదో చెప్తే మేము చేసినటువంటి పరిస్థితులు లేవు. ఈ రోజు చూస్తుంటే జ్వరాల పీఠం పడింది మన నర్సీపట్నం మున్సిపాలిటీ అంతాను. క్లీనింగ్ ఎలా చేయాలని, ప్రక్షాళన ఎలా చేయాలి, దీని గురించి అనేసి మేము మాట్లాడడం జరిగింది. అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు మైక్ అనౌన్స్ అనౌన్స్మెంట్ చేసి ఓ వేడి నీళ్ళు ఇవ్వడం లేదో ఏదో ఈ విధంగా మాట్లాడమని చెప్పి స్పీకర్ గారికి మేము చెప్ స్పీకర్ గారు కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. వారు ఆ ప్రయత్నంలో ఉన్నారు. అది కూడా బ్లీచింగ్ కానీ ఫాగింగ్ మిషన్ కానీ ఇవన్నీ అందుబాటులో ఇరవై ఎనిమిది వార్డులో ఉండాలి. ఇరవై ఎనిమిది వార్డులో ఎక్కడైతే జ్వరాలు ఎక్కువ ఉన్నాయో మీరు ఐడెంటిఫై చేస్తే ఆ వార్డు ఆశా వర్కర్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ మీరు అలర్ట్ చేయాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఇదండి. అది ఒకటే కాదు, ఏం చెయ్యాలో అర్థంగా రకరకాల క్వశ్చన్లు are and B తీసుకొచ్చి ఎక్కడ చెప్తున్నారు, ఇక్కడ తీసుకెళ్ళి are and B చెప్పే పొజిషన్లో ఉన్నారు. వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. ఏదో ఒకటి ఇది చెయ్యాలి, ఇది చెప్తున్నాం, మేము మాట్లాడుతున్నాం అని ఉద్దేశంలో తప్ప మేము ప్రతి ఎజెండాలో కూడా కోట్లు కోట్లు వర్కులు తేవడం జరుగుతుంది. ఎక్కడ కూడా తేడా రాలేదు. వాళ్ళు ఏమంటున్నారంటే ప్రతి ఎజెండాలో కూడా అదే డ్రింకింగ్ వాటర్ జనాలకు పనికి వచ్చిన త్రాగునీరు ఉంటుంది కదా, ఆ మిషన్ల మీద యాభై వేలు యాభై వేలు లక్ష పెడుతున్నారేంటి, మాకు ఎందుకు అనుమానం వచ్చింది అని వారు అన్నారు. మంచిదే, తప్పులేదు, ఎంక్వైరీ పెట్టండి. నేను అదే మాట చెప్తున్నాను. ప్రతి ఎజెండాలో ఈ మూడున్నర సంవత్సరాలు కూడా మేమేం చూసేవాళ్ళు అంటే కుర్చీలకి టెంట్కి మూడు లక్షలు, కుర్చీలు ఎవరో అధికారి వచ్చాడో మూడు లక్షలు అయింది, రెండు లక్షలు అయింది, ఎవరో మినిస్టర్ గారు వచ్చారు అది యాభై లక్షలు అయింది. ఇలాంటి ప్రతి ఎజెండాలో మేము చూసుకొచ్చాం మూడున్నర సంవత్సరాలు కూడా. లాస్ట్ ఒక పోల్ కూడా మేము వేయించుకోలేని పరిస్థితి దుస్థితిలో ఉన్నాం. మా గవర్నమెంట్ వచ్చి రావడం చాలా అదృష్టవంతులయ్యి మా మొగాలు మా వార్డులో చూపించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఇరవై ఒక్క కోటి వర్క్ మేము ఈ ఈ మున్సిపాలిటీ చేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో కోట్లు తెస్తున్నారు. మరి అవన్నీ చూసి వారంలోకి ఏం మాట్లాడాలో తెలియక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళ గురించి మేము పట్టించేయం, వాళ్ళు ఏదో చెప్తున్నారు మేము వినం కూడాను. మేము ఏంటంటే వాళ్ళకి ఆడవార్డు ఆడవార్డు అంటున్నారు. స్పీకర్ గారికి ఇరవై ఎనిమిది వార్డులు కూడా ఆయన వార్డులే, స్పీకర్ గారి వార్డులే. ఇరవై ఎనిమిది వార్డులు కూడా మేము డెవలప్ చేస్తున్నాం. ప్రతిదీ పార్టీలకు అతీతంగా డెవలప్ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇచ్చాం, ఇప్పుడు కూడా వాళ్ళకి ఇచ్చాం.
Thank you, thank you.